మీ ఇంటికి నెలకు ముప్పై వేలు ఆదాయం వస్తే మీరు ముందుగా ఏం చేస్తారు? పిల్లల స్కూల్ ఫీజులకు, కరెంటు బిల్లుకు, ఇంటి రెంట్, మందులు ప్లాన్ చేస్తారు కదా! ఎందుకంటే ప్రతి రూపాయి విలువేంటో మీకు తెలుసు. కానీ మీరు ఊహించండి, మీ తండ్రి ఆ డబ్బు మొత్తం తీసుకొని వెళ్ళి పదహైదు వేలు ఫ్లెక్సీలకు, పదివేలు పార్టీ ఖర్చులకు, ఐదు వేలు కొంతమందిని ఆకట్టుకునేందుకు వాడేశాడు. ఫలితం పిల్లల చదువు ఆగిపోయింది, ఇంటి రెంటు కట్టలేదు. ఇదే జరుగుతుంది దేశంలో ప్రతి సంవత్సరం బడ్జెట్లో. మనం సృష్టించిన ఆదాయాన్ని వాళ్ళు వాడుతున్నారు, మన అవసరాలకు కాదు, వాళ్ళ ప్రచారానికి. బడ్జెట్ అంటే మనం ఇచ్చే డబ్బుతో ప్రభుత్వం వచ్చే ఏడాదికి ఏ రంగాలలో ఖర్చు చేయాలో చేసే ప్లాన్. ఎవరు చర్చించని ఒక నిజం. మన బడ్జెట్ is equals to మన ట్యాక్స్ ప్లస్ ప్రభుత్వ ఆదాయాలు. కానీ ఈ బడ్జెట్లో నిర్ణయం ఎవరిది? మనది కాదు. మనం ఆసుపత్రికి వెళ్తే మందులు ఉండవు. మనం స్కూల్కి వెళ్తే బ్లాక్ బోర్డ్ ఉండదు. అంతెందుకు, టీచరే ఉండదు. కానీ అదే బడ్జెట్లో ఎనిమిది వందల కోట్లు పార్టీ ప్రచారానికి, మూడు వేల కోట్లు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి, పదహైదు కోట్లు నగరాలలో స్టాచ్యూలకి. ఇది మన అవసరాల బడ్జెటా లేక రాజకీయ మేకప్ బడ్జెటా? మన ఊరికి ఎంత బడ్జెట్ వచ్చింది? మనం స్టేట్ బడ్జెట్ బుక్స్ ఆన్లైన్లో చెక్ చేయొచ్చు. కానీ మనం అడగకపోతే యూజేజ్ తెలియదు, జవాబుదారీగా మారరు. ప్రతి సంవత్సరం అదే పథకాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెబుతున్నారు? Because ప్రజలు పాత వాటిని మర్చిపోతారని నమ్మకంతో అదే పథకాన్ని కొత్త పేరుతో మళ్ళీ బడ్జెట్లో పెడతారు. బడ్జెట్ కొన్నిసార్లు ఎలా ఫెయిల్ అయిందో చూద్దాం. తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై తొమ్మిది వేల కోట్లు అగ్రికల్చర్ అలోకేషన్. రైతులకు సరైన విత్తనాలు లేకపోయినందుకు రైతులు ఆందోళనలోకి వచ్చారు. ఏపీ బడ్జెట్ అమ్మఒడి స్కీమ్ ఆరు వేల కోట్ల అలోకేషన్. చాలా మంది ఎలిజిబిలిటీ ఉన్నా రిజెక్షన్ రావడం, survey delay. National education budget స్కూల్కి లక్ష పన్నెండు వేల కోట్లు కేటాయింపు, కానీ స్కూల్లో టీచర్స్ ఉండరు. మన దేశంలో చాలా మంది డిగ్రీ చదువుతున్నారు, కానీ ఉద్యోగాలు ఉండవు. హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ వైద్యులే లేరు. పథకాలు ఉన్నాయి, కానీ ప్రయోజనం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇవన్నీ మన భవిష్యత్తు, మన హక్కులు, మన సౌకర్యాలు ఒకే డాక్యుమెంట్లో నిర్ణయించబడతాయి. దాని పేరు వచ్చేసి బడ్జెట్. ఒకసారి డిగ్రీ చదువుతున్న కొడుకును తిట్టడం మానేసి ఒకసారి ఆ తండ్రి బడ్జెట్లో జాబ్స్ అంటే పెట్టుబడులు ఎంత పెట్టారో తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై రెండులో తలేసేమియా బాధితుడు గౌతమ్ నెలకు రెండుసార్లు రక్తం అవసరం. కానీ ప్రభుత్వ ఆసుపత్రికి ఫండ్స్ కేటాయించలేదు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళలేరు. ఒక బడ్జెట్ నిర్ణయం వల్ల జీవితం దెబ్బతింది. ప్రకాశం జిల్లా రైతు కళ్యాణ పథకం ప్రకటించబడింది, కానీ నిధులు కేటాయింపు లేకపోవడంతో వితరణ ఆగిపోయింది. ఫార్మింగ్ ఫెయిల్యూర్స్ అర్థం కాని బడ్జెట్ వల్ల. మనతో లేని డెసిషన్స్ మన జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. బడ్జెట్ని అర్థం చేసుకోకపోతే మనకు లభించాల్సిన హక్కులు మనకే తెలియవు. ఇది ఫైనాన్షియల్ డెమోక్రసీ. మనం ఓటు వేసినంత మాత్రం మన పని అయిపోయిందని కాదు, ట్యాక్స్ ద్వారా కలెక్ట్ చేసిన డబ్బుతో ఏం చేస్తున్నారని తెలుసుకోవాలి. ఇది బడ్జెట్ గురించి వీడియో కాదు. ఇది మన గురించి, మన డబ్బు ఎలా కదులుతుందో, మన భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉందో తెలుసుకోవాలి. మనం చదవకపోతే వాళ్ళు తక్కువ కేటాయించడంలో తప్పేమీ అనుకోరు. బదులు మాట్లాడడానికి కాదు, తెలుసుకోవటానికి. ఇది సోషల్ సర్వైవల్. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మన భవిష్యత్తు మనం అర్థం చేసుకోవాల్సిందే. ఈ ఛానల్లో మీరు మరిన్ని విషయాల పట్ల నాలెడ్జ్ పెంచుకుంటారు.